హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక మరికొత్త బిల్డింగ్తో మేము ముందుకు వచ్చాను. ఇదేంటంటే ఫ్రెండ్స్, అందరూ అడుగుతున్నారన్నమాట, రోడ్డు కనెక్టింగ్ కావాలి మాకు, రోడ్డు పాయింట్లో కావాలనేసి. అందుకోసం లో బడ్జెట్లో కావాలని అడుగుతున్నారు, రోడ్డు పాయింట్ కావాలని అడుగుతున్నారు. అందుకోసం మీ అందరి కోసం చాలా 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 వెతికి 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 మీకోసం అయితే ఒక మంచి బిల్డింగ్ అయితే మీకు ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఫ్రెండ్స్, అరవై ఎనిమిది గజాలు ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు పాయింట్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్ అయితే మీకు హౌస్ ఉంది ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ టూ అండి. మీరు చూస్తే మీరే అంటారనమాట, ఎంత బాగుంది బిల్డింగ్ అనేసి. ఒకసారి చూడండి. ఇది ఫస్ట్ ఇది వన్ కిందన వచ్చి single bedroom, hall, kitchen friends. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది హాలు. కబోర్డ్ వర్క్లు అయితే మనం చేయించుకోవాలండి. నార్త్ ఈస్ట్ అండి ఇది. నార్త్ ఈస్ట్ కూడా ఉందన్నమాట. నార్త్ ఫేసింగ్ కూడా మీరు వాడుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్లో కూడా ప్రతి బెడ్రూమ్కి వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తారు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్ బిల్డింగ్ అయితేనే. జీ ప్లస్ టూ అండి. అంటే ఎలా అంటే కింద single bedroom, hall, kitchen friends. తర్వాత మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ ఏమో double bedroom, hall, kitchen, and second floor వచ్చి డబుల్ బెడ్రూము, హాలు, కిచెను. ఓకేనా ఫ్రెండ్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మంచి prime location friends, road point friends, east facing. ఇంతకన్నా మీకు ఏం కావాలి చెప్పండి. ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తున్నారు కదా, మొత్తం కంప్లీట్ వర్క్ అండి. కాకపోతే కబోర్డ్ వర్క్ మాత్రమే మనం చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు హౌస్ మొత్తం ఒకసారి చెక్అవుట్ చేసుకోండి, ఎలా ఉంది ఏంటి అనేది. బాగుంది కదా ఫ్రెండ్స్.
దేవుణ్ణి పెట్టుకోవడానికి ఒక అల్మారాలు కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం రండి. కార్ పార్కింగ్ బయట ఉంటుందండి. బండి పార్కింగ్ అయితే లోపల పెట్టుకోవచ్చు మీరు. చూస్తారు కదా, ఫస్ట్ ఫ్లోర్ మీకు చెప్పాను కదా డబుల్ బెడ్రూమ్ అని, కిచెను. ఈ బిల్డింగ్ కనుక కబోర్డ్ వర్క్ అయితే కనుక ఇంకా గ్రాండ్ లుక్ కనిపిస్తుందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మీరు కింద ఫ్లోర్ బిజినెస్ పరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట, అంత బాగుంటుంది. సీలింగ్ వర్క్ కూడా బాగుంది ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. హౌస్ మొత్తం మీరు చూస్తూ ఉండండి. ఇది జీ ప్లస్ టూ అండి. ఇది ఇది సెకండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి మీరు, సేమ్ కిందన ఎలా ఉందో పైన కూడా అట్లానే ఉంటుందండి.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, అరవై ఎనిమిది గజాలు, east facing, road point friends. మంచి prime location, sweet water, hundred percent vastu, eighty percent bank loan. బాగుంది కదా బిల్డింగ్ మొత్తం టోటల్ చూడండి ఫ్రెండ్స్, బిల్డింగ్ ఎక్సలెంట్ బిల్డింగ్ అనమాట. అంటే కబోర్డ్ వర్క్లు కూడా చేయించేవాళ్ళు వాళ్ళు. అది ఏంటంటే కస్టమర్ చాయిస్గా వదిలేశారనమాట. మీరు ఒకవేళ కబోర్డ్ వర్క్లు చేయించమంటే వాళ్ళు చేయిస్తారు, లేదు మీరు చేయించుకుంటే మీరు చేయించుకోవచ్చండి. చాయిస్ వచ్చి కస్టమర్ అని చెప్పారు. ఒక ఫ్లోర్లో మీరు ఉండి మిగిలిన టూ ఫ్లోర్స్ కూడా మీరు రెంట్కి ఇచ్చుకుంటే ఫ్లోర్ ఒక్కదానికి ఫైవ్ థౌజండ్ కానీ సిక్స్ థౌజండ్ కానీ వస్తుందండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. అంటే టెన్ థౌజండ్ వచ్చినా మీరు బాగానే ఉంటుంది కదా. అంటే మీరు థర్డ్ ఫ్లోర్లో ఉండి ఫస్ట్ సెకండ్ రెంట్కి ఇచ్చుకుంటే టెన్ థౌజండ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన వాటర్ ట్యాంక్ అండి, ఇది చాలా పెద్దదైతే ఇచ్చారు వాటర్ ట్యాంకు. మీ యొక్క చిన్ని సబ్స్క్రైబ్ అందరికీ ఉపయోగపడుతుంది.